శ్రీరాముడు అంటే సర్వ జగద్రక్ష అని, శ్రీరామ నామామృతం సకల పాపాలను హరించి వేస్తుందని భక్తుల ప్రగాఢ నమ్మకమని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు అన్నారు. మానవ అవతారమూర్తులైన సీతారాములు ధర్మ సంస్థాపనకు నిలువుటద్దంగా నిలిచారని స్పష్టం చేశారు. శ్రీరామ నవమి పురస్కరించుకుని సిద్దిపేట పట్టణంలోని పలు ఆలయాల్లో నిర్వహించిన సీతారామచంద్రస్వామి కళ్యాణ ఉత్సవాల్లో మాజీ మంత్రి హరీశ్ రావు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. హక్కుల కంటే బాధ్యత గొప్పదన్నది రామతత్వం, కష్టంలో కలిసి నడవాలన్నది సీతతత్వం అని శ్రీరాముడు కష్టాల్లో మనోనిబ్బరం కోల్పోకుండా ముందుకు సాగి విజయం సాధించారని చెప్పారు. శ్రీరాముణ్ణి ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ ముందుకు నడవాలన్నారు. శ్రీరాముని అనుగ్రహంతో అన్నింటా శుభం జరగాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని స్వామివారిని ప్రార్థించినట్లు తెలిపారు.
సీతారామచంద్ర కళ్యాణం అత్యంత వైభవంగా మన రావి చెట్టు హనుమాన్ల దగ్గర ప్రతి సంవత్సరం కూడా ఘనంగా జరుపుకుంటాం. ఈ సంవత్సరం కూడా ఇంత అద్భుతంగా జరపడం చాలా చాలా సంతోషం. మరి గౌరవనీయులు మన మున్సిపల్ వైస్ చైర్మన్ కనకరాజు గారు చెప్పినట్టు ప్రతి మంగళవారం ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాలని మీరందరూ నిర్ణయించి పూనుకోవడం చాలా చాలా సంతోషం. ఈ సందర్భంగా భవిష్యత్తులో కూడా ఇంకా ఈ దేవాలయ అభివృద్ధికి కానీ ఇతర కార్యక్రమాల్లో ఎల్లవేళలా నా వంతు సంపూర్ణమైన సహకారం ఉంటుందని కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు నాసర్పుర ప్రాంతం ఎంతో అద్భుతంగా చక్కగా అభివృద్ధి చేసుకున్నాం. ఆ రామచంద్ర స్వామి దయతో ఇంకా ఇంకా ఈ ప్రాంతం బాగా అభివృద్ధి చెందాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ అందరికీ మరి సీతారామచంద్ర కళ్యాణ మహోత్సవ సందర్భంగా పేరు పేరున శుభాకాంక్షలు.
సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం కస్తూరిపల్లి, మాచాపూర్, రామన్నపల్లి గ్రామాల్లో సీతారాముల కళ్యాణంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు పాల్గొన్నారు. రామన్నపల్లి గ్రామంలోని హనుమాన్ దేవాలయంలో పూజలు చేశారు. 3 గ్రామాల్లో భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలని శ్రీరాముడిని వేడుకున్నట్లు తెలిపారు.
జయ బలో సీతారామచంద్ర స్వామి భగవానికి.
భక్తులకు సేవ చేయడం అంటే భగవంతునికి సేవ చేయడమని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు అన్నారు. సిద్దిపేట కేదార్నాథ్ సేవా సమితి ఆధ్వర్యంలో కేదార్నాథ్లో యాత్రలో ఉండే భక్తులకు అన్నదానం ఏర్పాటు చేయనున్న నేపథ్యంలో కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సిద్దిపేట అంటే సేవా కార్యక్రమాలను అందిపుచ్చుకున్న ప్రాంతమని చెప్పారు. దేశంలో చార్ధామ్ యాత్రలో అమర్నాథ్, కేదార్నాథ్ యాత్రలు ప్రత్యేకమైనవని, అలాంటి యాత్రకు వెళ్లే భక్తులకు అక్కడ భోజనం పెట్టే అదృష్టం సిద్దిపేట ప్రజలకు, కేదార్నాథ్ సేవా సమితికి కలిగిందన్నారు. ఇటీవలనే అయోధ్యలో అన్నదానం ఏర్పాటు చేశారని, అదేవిధంగా గతంలో అమర్నాథ్ వెళ్లే యాత్రికులకు, గత 4 ఏళ్లుగా కేదార్నాథ్ వెళ్లే భక్తులకు అన్నదానం ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఇలాంటి సౌకర్యం అంత దూరంలో ఏర్పాటు చేయటం అభినందనీయమన్నారు. అన్ని దానాల కన్నా గొప్ప దానం అన్నదానమని, కేదార్నాథ్లో యాత్రికులకు అన్నదానం ఏర్పాటుకు అవసరమైన సామాగ్రితో కూడిన లారీని వచ్చే నెల 3వ తేదీన సిద్దిపేటలో ప్రారంభించనున్నట్లు తెలిపారు.